నమస్తే అందరికీ, నేను వచ్చేసిన. ముందుగాల TV nine చూస్తున్న ప్రేక్షకులందరికీ ismart news తరపున తెలంగాణ రాష్ట్ర పండుగ బోనాల పండుగ శుభాకాంక్షలు. అబ్బబ్బబ్బా, ఇవాళ పట్నంలో సందడైతే చిన్నగా లేదు పోర్రి. ఏ దిక్కు గుడికి పోయినా కూడా మైకులల్లా తల్లి పాటలే వినిపించినాయి. నేను కూడా ఉజ్జయిని మాంకాళి తల్లి తానికి పోయొచ్చిన. ఇక ఆ ముచ్చట కూడా చూద్దురు కానీ అంతకన్నా ముందుగాల ఏం చేద్దాం, పెద్ద వార్తలు చూడుర్రి.
మొదలైనవి ఉజ్జయిని బోనాలు, మొగుల్ను దాకినై సంబురాలు. హిడెన్ టాలెంట్ను చూపెట్టిన పంకపాటి లీడర్లు మీ టాలెంట్కు టేకే బో అంటున్నారు జనాలు. ఈమెకున్నై అతిపెద్ద కంటి రెప్పలు, రికార్డులకెక్కిచ్చిర్రు గిన్నిస్ బుక్కోళ్ళు. షైనోళ్ళని తిడుతున్న రొయ్యల నాయుడు.
ఆ యాదవ కొడుకులు దొరకలేదు, వాళ్ళ కనుక దొరికే చెరువులో పాతేస్తాను యాదవ కొడుకులు, యాదవ తోత్తు కొడుకులని.
మొదలు మొదలే గీ వార్తతోటి సురు చేద్దాం.
మేకప్ అద్దుకుంటున్న గీమె కంటి రెప్పలను కన్నార్పకుండా చూడుండ్రి. కంటి రెప్పల మీదకెంచి చెవుల దాకా గీత గీసినట్టు కాట్క పెట్టిందేంది అని అనుకుంటుండ్రా? అది కాట్క కాదోల్లా, ఈమె కంటి రెప్పలే గట్లున్నాయి. ఈ అవ్వకేంది గింతగనం కంటి రెప్పలు పెరిగినాయి అనంటే అది పెద్ద కథే ఉన్నది. ఈమె పేరు జియాంగ్జియా, ఊరు షైనా. మామూలుగా అయితే మనందరికీ రెండు పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్ల పొడవే పెరుగుతాయట కంటి రెప్పలు. అయితే గీమకు జీన్సు లోపంతోటి గట్ల పొడుగు పెరుగుతున్నాయట. రెండు వేల పదహారులోనే పొడుగైన కంటి రెప్పలున్నాయని గిన్నీస్ బుక్ కమ్మల పేరెక్కించుకుంది. ఇక మళ్ళీప్పుడు ఇరవై పాయింట్ ఐదు సెంటీమీటర్లు పెంచి ఆమె రికార్డును ఆమె తిరగరాసుకుంది. అయితే మొదలు కంటి రెప్పలు గింతగనం పెరుగుతున్నాయని బాధపడ్డీమె అందరూ పేర్ల పెడతారని ఎవ్వరి కనిపించకుండా పర్వతాలకు పోయి బతికిందట. ఆడ కొందరు బౌద్ధ గురువులను కలిసినాక గిది బుద్ధ భగవానుడిచ్చిన వరమే అని అనుకొని మళ్ళా ఇంటికొచ్చింది. ఇక అప్పటి సంది కంటి రెప్పలను మంచిగా డెకరేషన్ చేసుకుంటా ముఖానికి మేకప్ అద్దుకుంటుంది. గీమె కంటి రెప్పలను అందరూ చిత్రంగా చూస్తుండ్రట ఏడకన్నా పోతే.
అబ్బబ్బబ్బబ్బా, ఇవాళ హైదరాబాద్లో ఏడ చూసినా సంబరాలే సంబరాలు. ఇంటికొచ్చిన చుట్టాలు పక్కాలతోటి యాటలు కోళ్ళు కోసి బోనం దావతులే దావతులు పోర్రి. ఇక ఈ తాప కరోనా కమ్మైందని జాతర చేసుకోను సర్కారు పర్మిషన్ ఇచ్చేవరకల్లా ఉష్క పోతే రాలనంత మంది కనిపించబట్టి గుళ్ళకాడ. మరి పట్నంలో పండుగ ఎట్లయింది, ఏం కథ అన్నది నేను పోయి అరసుకొచ్చిన గా ముచ్చటేందో సుద్దాం పార్రి.
ismart news చూస్తున్న వాళ్ళందరికీ బోనాల పండుగ శరణార్థులు. నేను ఎక్కడున్నానో తెలుసా? సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారికి ఎట్లెట్లా బోనం సమర్పిస్తాన్రు, ఎట్లెట్లా పట్టు వస్త్రాలు సమర్పిస్తాన్రు, ఇంకా ఎట్లా జరుగుతుంది అని చెప్పి చూద్దామని వచ్చినా. మరి ఆషాఢ మాసంలో జరిగే ఈ బోనాల పండుగ అయితే కొండంత పండుగ అని చెప్పొచ్చు వాళ్ళ. ఇక ఆడబిడ్డలకైతే అబ్బబ్బ.
అబ్బబ్బా ఆనందాలైతే ఏమన్నా సంతోషంగా ఉన్నారా వీళ్ళు. పట్టు వస్త్రాలు సమర్పించి అమ్మవారికి బోనం సమర్పిస్తే మాకు మంచిగా ఉంటది, అట్లనే మమ్మల్ని మా కుటుంబ సభ్యులందరినీ చల్లగా చూడు తల్లి అని చెప్పి మొక్కుకున్నాము. కరోనా శీత పురుగును మాయం కావాలని చెప్పి మేము మొక్కుకున్నామని చెప్పేసి అంటున్నారు. మనం చూడొచ్చు శివసత్తుల పూనకాలు కూడా చూడొచ్చు. అట్లనే ఆ అమ్మవారికి బోనం ఎత్తుకొని ఆట పాటలతోని సందడి చేస్తున్నారు. ఎంత ఉత్సాహంగా ఉర్రూతలు ఊగుతున్నారని చెప్పొచ్చు. సంతోషంగా సంబరంగా అమ్మవారికి బోనం చెల్లించుకుంటే మాకు ఎంతో మంచి జరుగుతుంది అంటున్నారు. ఇక ఒకటేసారి చాలా మంది వస్తే కరోనా కేసులు పెరుగుతాయి కాబట్టి నేనే ఇక్కడికి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి ఎట్లెట్లా బోనాలు సమర్పిస్తారో మీకు చూపించదలుచుకున్నా. ఇక ఆషాఢ మాసంలో జరిగే ఈ బోనాలు అంటే హైదరాబాద్ లో పెద్ద పండుగ అని చెప్పొచ్చు. ఈ పండుగ చేసుకోవడానికి ప్రతి ఒక్క ఆడపిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. మనం చూడొచ్చు ఎంత మంది బోనం సమర్పించుకొని రంగురంగులు రంగులతోటి అలంకరించుకుంటా అమ్మవారికి బోనాన్ని తీసుకొస్తాండ్రు. శివసత్తులు కూడా ఎంతో మంచిగా అమ్మవారికి ఆట పాటలతోని సందడి చేసుకుంటూ వస్తాండ్రు. బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఇంకా పదివేలు నీకో పాదాల శరణు కదరా, పదివేలు కదరా నా తండ్రి శంకరుడా అక్కమా కానీ పదివేలు నీకు పాదాల శరణం.
మనం చూడొచ్చు శివసత్తులు పూనకాలతోని ఊగిపోతున్నారు. అమ్మవారికి బోనం చెల్లించుకోవడానికి ఆట పాటలతోని పోతున్నారు. ఎంత ఉత్సాహం ఉందో.
మనిషి అన్నాక కాసింత కళాపోషణ ఉండాలి అని రావు గోపాలరావు సారు ఓ సినిమాలో చెప్తాడు కదా, అగో గట్లనే రాజకీయ నాయకులు అన్నాక జరంతా ఆట విడుపు ఉండాలి అని అనుకున్నట్టున్నారు పంకపాటి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సారు, మన మంత్రి అనిలన్నలు లోపల దాక్కున్న హిడెన్ టాలెంట్ను మన ముంగట ప్రదర్శించిర్రు. మరి గది ఎట్లనో చూద్దాం పారి.
అబ్బబ్బబ్బబ్బా, ఏం తిప్పితిరి ఏం తిప్పితిరి, ఎప్పుడు ఇట్లనే తిప్పుతారా? ఇప్పుడే ఇట్లా తిప్పిర్రా? ఎప్పుడు ఇలాగే తిప్పుతుంటారా? మీ తిప్పుడుకు గోదావరి జనాల తల తిప్పేస్తుందట బాబోయ్. అయినా గోదావరి జిల్లా రాజకీయాలల్లా చక్రం తిప్పిందాంతో పోలిస్తే ఈ తిప్పుడు తిప్పుడే కాదు. ఏటంటారు త్రిమూర్తులు గారు? అల్లదిగో చూడండి, కత్తి కాంతారావును మరిపించేటట్టు కనబడ్డం లేదు ఈ కత్తి తిప్పుతుంటే. అసలు ఇదంతా కాదు, కథన రంగంలో శత్రువులను కత్తికోకండగా నరికే కట్టప్పకు కూడా కఠిన ట్రైనింగ్ ఇచ్చింది మీరే కావచ్చు అనిపిస్తుందట అభిమానులకు. గింత టాలెంట్ పెట్టుకొని గిన్ని రోజులు మీరు రాజకీయంలో ఉన్నారు గాని మీరు గనక కత్తి సాములై ఉంటేనా అవార్డులు ఆగకుండా రివార్డులు రికాం లేకుండా మెడళ్ళు వడల్లా లైన్ కట్టి మీకు దాసోహమయ్యేటి.
అయితే ఇది పాత వీడియోనేనట గాని త్రిమూర్తులు గారి టాలెంట్ నలుదిక్కుల తెలవాలని సోషల్ మీడియాలో గిరగిరా తిప్పుకుంటున్నారు అభిమానులంతా. అయితే ఒలింపిక్ టైంలో సారు వీడియో బయట పడేవరకల్లా అర్రే కొన్నొద్దుల ముందు తెలిస్తే సీదా ఒలింపిక్ కోళ్ళే సార్ను డైరెక్ట్ దొరకపోయేటోళ్ళు. షిట్ గోల్డ్ మెడల్ మిస్ అయినాం అని అనుకోబెట్టిండ్రట త్రిమూర్తులు గారికి నలుదిక్కులున్న ఫ్యాన్స్. ఇక నెల్లూరు జిల్లాలో IT మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి సారు, నీళ్ల మంత్రి అనిల్ యాదవ్ సార్లు జిమ్ ఓపెనింగ్ కు పోయి ఆడ కండలు పెంచే కసరత్తులు చేసిండ్రు కాసేపు. మేకపాటి సారు కండలు చూస్తాంటనైతే కొండలున్నట్టే ఉన్నాయి కదా, మంచి ఫిట్నెస్ ఫ్రీక్ ఉన్నట్టున్నాడు. అనిల్ అన్నేమో ఏహే గీ అన్ని మనతోటి కాదు అని అన్నట్టే చూస్తాడు కదా, గదన్నట్టు కథ.
ఆదివారం కదా, ఏం చేస్తాండో ఏమో మా కొండబాబన్న.
అయ్యగారు, సూర్యనారాయణ గారి చెరువు రొయ్యలతో వెళ్ళిపోయినాయి అంట కదండి.
మరి తేలిపోదేట్రా, వాళ్ళ అబ్బాయి ఎన్ని రైలు ఉన్నాయో చూద్దామని అడిగాడు. ఆ పనోడు ఎన్ని రన్ను కలిపాడు చెరువులో, రైలు అని తేలిపోయినాయి. జాగ్రత్త కాపాడుకోవాలి పసిపిల్లలాగా. సరిగ్గా నొక్కరా నువ్వు.
అగ్గో ఏమో ఏషం కట్టిండయ్యో మళ్ళా కొండబాబన్న.
అయ్యి బాబాయ్ బాబాయ్ ఏం మాట్లాడుతున్నారండి? ఆయన ఎవరో తెలుసా?
భజన ప్రతిదానికి భజన.
కొండబాబన్న కదా, ఏషం ఇయ్యంగానే గుర్తుపట్టబోవడానికి నువ్వు అన్న పాత సినిమాల హీరోనా ఏంది?
భీమవరానికే ఫేమస్ రొయ్యల బిజినెస్ మ్యాన్ రొయ్యల నాయుడు గారిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారండి మీరు?
రోత మాటలు మాట్లాడకు, రొయ్యల చెరువుల రొయ్యలెత్తుకపోయే ఫేస్ నాకు తెలియదా?
ఒరే సూరిబాబు నువ్వు ఉండరా, ఈ రొయ్యల నాయుడు రేంజ్ ఏటో తెలియక ఎండిపోయిన ఎండ్రైలా మాట్లాడేస్తుంది. ఓ భారీ మన రేంజ్ గురించి చెప్పు.
అయ్యి బాబాయ్ మీ గురించి చెప్పే అంత పెద్దోడు అయ్యగారు.
<laughs> మన రేంజ్ ఏటో మనమే చెప్పుకోవాలి. ఇదిగా భీమవరం దగ్గర జువ్వలపాలెం రోడ్లోని వంద ఎకరాల చెరువు ఉంది.
అందులో తొంభై తొమ్మిది ఎకరాలు కౌలుకే ఉంది.
అడిగింది ఏట్రా? అది వదిలే, భీమవరం సెంటర్లో ఐదు షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి.
అన్నిటికీ ఆయనే రెంట్ కడతారు.
అంతేకాదు నౌడూరు జంక్షన్లో రెండిళ్ళు, ఈరవాసం సెంటర్లో పెద్దిల్లు, ఇసాకోడేరులో రెండిళ్ళు, భీమవరం బస్సు కాంప్లెక్స్ పక్కన నాలుగు ఇల్లులు ఉన్నాయి.
ఎందుకు అడుక్కోనికా?
నువ్వు ఆపుకుంటున్నాట్రా?
లేదా అయ్యగారు.
అంచేత నేను చెప్పొచ్చేది ఏంటంటే, నువ్వు ఎవరినో చూసి ఎవరో అనుకుని పొరపాటు పడుతున్నట్టున్నావు. ఒరే ఎంతసేపు నుంచోవాలరా, ఇలా కూర్చోట్రా వెళ్ళి
అలాగే అయ్యగారు.
ఎల్రా. నువ్వు అనుకుంటున్న KondaBabu నేను కాదు. చిదీనా అమ్మ జీవితం ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు నా గురించి నేనే చెప్పుకోవాల్సి వస్తుంది. ఎంతకన్నా కర్మ ఏమన్నా ఉంటుందట్రా?
కూర్చోండి అయ్యగారు.
నిజంగానే కొండబాబన్న కాదా ఏంది?
మార్కెట్లో రొయ్యల నాయుడు అంటే టైగర్ రొయ్యలు కొన్నంత పేరుంది. ఎరా ఆ రొయ్యలకి మేతెట్టారా?
ఆడ ఈ మధ్య నా మాట వింటలేదు అయ్యగారు.
అవి పుష్టిగా తింటేనే మనం చికెను మటను పుష్టిగా తినేది. ఆ వెంకట్రామన్ గారికి పెట్టమని చెప్పు.
కన్న పిల్లలను కూడా తిన్నరా అని అడగరు కానీ అసోంటిది రొయ్యలను మాత్రం తిన్నరా అని అడుగుతున్నారేంది?
మరి నీకు ఎలా తెలుస్తుంది రొయ్యల పెంపకం గురించి? ఇక రొయ్యల చెరువుని సంటిపేట కంటే చాలా జాగ్రత్తగా సాకాలి. పంట పండిందనుకో ఇల్లంతా పండగలా ఉంటుంది, లేదనుకో ఇల్లంతా దండగా.
రొయ్యల చెరువులు వేసేటోళ్ళంతా మినిమం కోటీశ్వర్లే ఉంటారు కదా.
మరి ఏమనుకుంటున్నారా, మన రేంజ్ అలాంటిది.
అయ్యారు అయ్యగారు, రాజుగారు ఫోను.
ఏనా ఏర వెంకట సూర్యనారాయణ రాజు గారు ఎంత తొత్తుకోడు కానీ ఇందాక నుంచి ఒకటి పిసికేస్తున్నా. అయ్యి బాబు మిమ్మల్ని కాదన్నే, మా ఓడు తొగ నొక్కేస్తున్నాడు. అది కాదన్నే, ఆ యాదవ కొడుకులు దొరకలేదు, వాళ్ళ కనుక దొరికేది చెరువులో పాతేస్తాను యాదవ కొడుకులు, యాదవ తొత్తు కొడుకులని మొత్తం నాశనం చేసేసారనే.
ఏందండి రొయ్యల నాయుడు గారు గంతగనం గరమైతున్నారు?
ఎలా చెప్పాలమ్మా నీకు, ఆ చైనా వాళ్ళు ఉన్నారు కదా, ఎదవన్నారు ఎదవలు.
వాళ్ళు ఏం చేసిండ్రని గంతగనం తిడుతుర్రు?
ఏం చేశారా, రొయ్యలు లేపినట్టు వేపేయాలని యాదవాళ్ళని, ఈ పులస చేప ముక్కల్ని కోసి పులిసెట్టినట్టు చేసేయాలి ఆ సన్నాసి మొహంగాల్ని. ఆ జిన్ను పెంగానని పేరెట్టుకున్న ప్రెసిడెంట్ గారు ఉన్నాడు కదా, అయితే ముక్కలు ముక్కల కింద కోసి రొయ్యల చెరువులో ఎరువు కింద వేయాలి. కోస్తే పది చెరువులకి ఎరువు అయిపోతాడు సన్నా శతవ సన్నా శతవ అన్నాడు.
అయ్యయ్యో, ఏంది నాయుడు గంతగనం తిడుతుర్రు?
అదే మన భీమవరం నుంచి ఈ నెల్లూరు నుంచి వెళ్ళే ప్యాకింగ్ అట్లు ఉంటాయి కదా, అయ్యండి అట్టపెట్లు, వాటి మీద కరోనా అంటుకుందని కొర్రులు పెట్టుకుంటలేదు రొయ్యలు యాదవ కొడుకులు.
ఓర్ని, ఇది గమ్మతే ఉంది, అట్టపేటల మీద కరోనా ఉండుడేంది?
మరి కప్పలు, బొద్దింకలు, వానపాములు, గబ్బిలాలు, మనిషి మాసం తప్ప అన్నీ తినే పనికి మాల ఎదవలగే అట్టపేట మీద కరోనా ఉందని చెప్పడం ఏంటో ఈ కొర్రమట్ట మొహంగాలు సిల్లి పెలోళ్ళు ఎదవలు ఎదవన్నారు ఎదవలు. ఏయ్ విసిగించాలి కానీ అక్కడ రొయ్యలు చెరువు పడుతున్నారు కదా, ఆ తూహంగాడు ఉండు, అటు ఇటు దిక్కులు చూడకు, యాదవ పిసుకుడు లే పనికి మాలిన యాదవ పందొక్కువ పిసుకుడు ఎక్కువ.
సరే అయ్యగారు.
అంటే మన దేశం వాళ్ళ వస్తువులు యాప్లు బ్యాన్ చేస్తుంది కదా, గందుకే పగ సాధిస్తుర్రేమో.
అదే కదా మరి, ఆడికి మన ఇండియా మీద పగలా సాధించుకోవాలో తెలియక రొయ్యల్ని రిటర్న్ పంపించి ఏడుతున్నారు పనికి మాలిన యాదవలు, పనికి మాలిన యాదవలు.
మరి ఇట్లా రొయ్యలు కొనకపోతే మనకేమైతుంది? వేరే దేశానికి అమ్ముకోవచ్చు కదా.
నువ్వు కూడా అలా మాట్లాడుతావంటే శనివాడికి చెల్లిలాగా బుర్ర బుద్ధి లేదేటి? ఇప్పుడు మన ఎకానమీని దెబ్బ కొట్టాలని ఇగో ఇలా కొర్రలు పెట్టి మన రొయ్యల కంటైనర్లని రిటర్న్ పంపించేస్తున్నారు. అలాగే మిగిలిన దేశాలను కూడా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి మన ఎకానమీని దెబ్బ కొట్టాలని ఆ వానప మొహం గడి ప్లాను.
అబ్బో, పెద్ద ప్లానే అల్లది.
మరి పని లేక తిడతానండి పనికి మళ్ళీ ఎదవల్ని, ధైర్యంగా పోట్లాడే దమ్ము లేక ఇదిగో ఈ రకంగా పగ సాధించేస్తున్నారు. ఇప్పుడు దాకా పదహారు వందల కంటైనర్లను వెనక్కి పంపించేసి ఆ రొయ్యలు పంపించే కంపెనీలన్నీ కూడా డీలిస్టింగ్ చేసి అసలు ఎవరిని కొనకుండా చేస్తున్నారు పనికి మాలిన ఎదవలు.
అయ్యో మరి ఇప్పుడు ఎట్లా?
ఇక చేసేదేముందమ్మా, ఏరే దేశాలకు అమ్ముకోవడమే. అదే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆడు మనకి దొరక్కపోవడం, ఆడిని చేపను రాసినట్టు రాకి నూనెలో వేయించుకు తినేస్తాం. అది యారా రొయ్యలు పట్టారా ఏదో కొడకలారని పని రాదు ఏం రాదు.
చూసిండ్రు కదా నోళ్ళ, గబ్బిలాలు తినే గబ్బుగాలు కూడా కాటన్ బాక్సుల మీద కరోనా ఉన్నదని మన రొయ్యలం కొంటలేరట. ఇంకో దిక్కేమో ఆడ బార్డర్లలో కూడా బాగా మందినే మోపి చేసి ఏందో కుట్రలు కూడా చేస్తాన్రట. గీ చైనా వాళ్ళు ఏవటి మనకే కాదు దునియంతటికి నాశనగాలే తయారవుతురు కదా. నిన్నటి సంధి వానలు కమ్మైనాయి కానీ ఇంకా కొన్ని జాగల్లా వరదలు దగ్గనే దగ్గలే. ఓ కాడ పాపం ఇంటర్ బుజ్జి కాలేజ్ అడ్మిషన్ కని పోయేత్తా అంటే ఎంత ఘోరం తప్పిందో. చూస్తేనైతే నీళ్ళున్నదికి ఇంకోసారి పోనే పోమంటారు మీరు.
అయ్యయ్యో, ఈ దిక్కుమల్ల వరద ఎంత పని చేసే, పిల్ల పోయి గండెట్లా పడ్డదో ఏందో. గుంజుర్రే అన్నలు గుంజుర్రే, అరే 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 మెల్లగా మెల్లగా భుజాల దాకా దిగబడ్డది కదా, అండుబురదున్నట్టున్నది, బాగా లోపలికి దిగబడ్డది పాపం. మరి పిల్ల గట్లెట్ల పోయి దిగబడ్డదని అంటే ఏం చెప్తాం. ఆదిలాబాద్ జిల్లా నార్నూరు మండలం ఏంపల్లి ఊర్లోండే మెస్రం దీప అనే బుజ్జి ఇంటర్ కాలేజ్ అడ్మిషన్ కౌన్సిలింగ్ పోయి ఇంటికి వస్తుందట. అయితే ఇక మన సకదానాల రోడ్ల గురించి ఎరుకున్నది కదా, ఊరి తోవల ఒక కల్వర్టు తూవున్నదట. ఇక రోజు పోయే తోవే కదా గీంత దాటలేనా అనుకున్నట్టున్నది పాపం. ఆయనత బుడుక్కునచ్చి బురదగుంటల భుజాల లోతు దిగబడ్డది. ఇక ఎంత దానిలాన్ని అందులోకెళ్ళి లేచేటందుకు వశపడక మొత్తుకుంటుంటే చుట్టుముట్టు పొలాలలో పనిచేసేటోళ్ళు చూసి ఉరికొచ్చిర్రు. ఇక అటు ఇటు దానిలాడి మెల్లగా బయటికి తీసిర్రు. కానీ నయం నశివు మంచిగుండి ఏం కాలే, లేకుంటే ఎంత ఘోరం అవుతుండే. చాలా ఊర్ల పొంటి ఇసొంటి కలవాట్లు ఉంటున్నాయి, కనీసం జాగ్రత్త బోర్డులు కూడా పెడతలేరు ఎవ్వరు కూడా. అందుకే నీళ్లున్న తొవ్వలలో పోయేటప్పుడు జాగ్రత్తగా పోవాలి, వీలైతే ఒక కట్టేసంటే దాన్ని పట్టుకొని ముంగట కొట్టుకుంటూ పోవాలి. ఇక ఈ కథ ఇట్లుంటే ఇదే ఆదిలాబాద్ దగ్గరున్న వాగుల ట్రాక్టర్ కొట్టుకపోయేదే జర్రైతే వాగులకెంచి దాటుదామని డ్రైవర్ లగాంచి ట్రాక్టర్ను ఉరికిచ్చిండు. కానీ వరద దాటికి అది దమ్ము పట్టి నడిమిట్లనే ఆగింది. ఇక చూసేది చూస్తాంటేనే ఇట్లున్న ట్రాక్టరు అటు దిక్కు తిరిగింది. చుట్టుముట్టున్నోళ్ళు చూసి పోలీసు వాళ్ళకు మతలావు పంపితే వాళ్ళు వచ్చి జప్ప జప్ప వచ్చి తాడేసి డ్రైవర్ను బయటకు గుంజిర్రు. చూస్తురు కదా, గీపాటి వరదే నన్నేం చేస్తుందని గుడ్డి నమ్మిక పనికిరాదు ఎప్పుడైనా. పని ఆలస్యం అయితే మళ్ళా చేసుకోవచ్చు కానీ పానం పోతే మళ్ళా రాదు. జర వాగుల పొంటి చేపలు పడుతున్నాయని అడగోలు లోతుకు పోకురు జర. తినకపోతే ఎత్తిపోయేది ఏం లేదు కానీ ఎటమెటం అయితే ఇంటోళ్ళకు శోకం పెట్టిన వాళ్ళు అవుతారు పైలం మరా.
అర్రే అన్నీ చెప్పుకున్నాం కదా, ఒక్క అర్థం మర్చిపోయిన వాళ్ళ జర ఏమనుకోకుండా దాని మీద నజరయ్యి.
ఉన్న నాలుకకు మందెత్తే కొండ నాలుక కొండెక్కినట్టే ఉన్నది గీ ఇంట్లో. చెన్నైలున్న పమ్మలనే ఊళ్ళే ఆనకాలం దోమలు బగ్గ వచ్చే వరకు పొగెత్తే పోతాయని బొగ్గులేసి కుంపటి పెట్టిర్రు. దోమలు బయటికి వెళ్లకుండా అష్టదిగ్బంధనం చేసినట్టు అన్ని తలుపులు కిటికీలు బందోబస్తు మూసేసి ఇక దోమలు జాడాపత్తా లేకుండా పోతైతి అని ఇంటిల్లాదులు వండుకున్నారు. కానీ ఈ పొగకు దోమలు పోవుడు కాదు, అలా పానాల మీదకి వచ్చింది. నిద్రపోయినోళ్ళ దాంట్లో ఒక ఆమెకు అదే ఆఖరి నిద్ర అయింది పాపం. పొగ పీల్చుకొని గాలాడక పుష్పలక్ష్మి అనేటామె జీవిపోయింది. తక్కినోళ్ళ ముగ్గురికి కుత్కంతా పట్టి ముక్కుదూలాలు మూసుకపోయే వరకు తలుపులు తీసి బయటపడ్డారు. పక్కింటోళ్ళు చూసి పోలీసులకు చెప్పేటాళ్లకు ముగ్గురిని దవాఖానకేసుకపోయిర్రు. పాపం వాళ్ళు ఇప్పుడు అటో ఇటో అన్నట్టున్నారట. చూసిరు కదా పబ్లిక్, ఈ కాలం దోమలు ఈగలు జిబజిబా అన్నట్టు ఉంటాయి. దోమలు బగ్గున్నాయని లోపట ఒకవేళ పొగ పెడతామే అనుకుంటే మీరు బయట ఉండుర్రి, అంతేగాని గాలి పోకుండా సందు లేకుండా అన్ని మూసి అపాయం తెచ్చుకోకుండ్రి. అంతలావైతే ఏ దోమ తెరనో బ్యాటో దోమల బిల్లలో తెచ్చుకొని పెట్టుకోండ్రి, కానీ పొగ జోలికైతే అస్సలు పోకుండ్రి.
ఇవి ఆల్టి స్మార్ట్ ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తు గుణలే. మళ్ళా కలుద్దాం. అంతవరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.